ఏక ఆత్మ ఒకే.
అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణం బోయినపల్లెలో టీటీడీ లడ్డూ కల్తీ ఘటనకు ప్రాయశ్చిత్తంగా జనసేన, కూటమి శ్రేణులు ప్రజలలో కలిసి యల్లటూరు శ్రీనివాస రాజు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్నారు. ఆలయం బయట ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన సిట్ దర్యాప్తుల్లో లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడిన నిజాలను వివరించారు. 2019 నుంచి 2024 మధ్య వైసీపీ ప్రభుత్వంలో లడ్డూ కల్తీ నెయ్యి వాడి కోట్లాది భక్తుల మనోభావాలను దెబ్బతీసిందని, సుమారు 68 లక్షల కిలోల కల్తీ నెయ్యితో 20 కోట్ల లడ్డూలు తయారు చేసి పంపిణీ చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తిరుమల ప్రసాదము అంటే అత్యంత పవిత్రంగా ప్రపంచ ప్రజానికమంతా చూస్తూ ఉంది, అన్ని దేశాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా. అటువంటి పరిస్థితిలో అత్యంత పవిత్రమైనటువంటి స్వామివారి యొక్క ప్రసాదం కల్తీ అయిందనే సమాచారమే మన దేశానికి అప్రతిష్ట. అత్యంత పవిత్రమైనటువంటి లడ్డూ ప్రసాదము అపవిత్రమైంది, కల్తీ జరిగిందన్నటువంటి ఒక సమాచారమే మన దేశానికి, మన జాతికి, భారతీయతకు అన్నిటికీ కూడా ఒక అప్రతిష్ట, ఒక అగౌరవం. ఈ విషయాన్ని గమనించి ప్రభుత్వ పెద్దలు దీనిపైన వేగంగా విచారణ పూర్తి చేసి తన మన అనే భేదం లేకుండా నేరస్తులను గుర్తించి వారికి అత్యంత కఠినమైన శిక్షలు విధిస్తే గాని భవిష్యత్తులో ఇలాంటి ఆలోచనలు ఏ ప్రభుత్వానికి కానీ రాకుండా ఉంటాయి.
గత ప్రభుత్వం చేసిన లడ్డూ కల్తీ విషయంలో ఈరోజు ఒక రిపోర్టు గవర్నమెంట్ సిట్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రమంతా కాదు దేశమంతా కూడా భక్తుల మనోభావాలు దెబ్బతీస్తూ రసాయనిక కల్తీ లడ్డును తయారు చేసి ప్రజల ఆరోగ్యాలను, వారి యొక్క విశ్వాసాన్ని, నమ్మకాన్ని నాశనం చేసే విధంగా గత పాలకులు చేయడం జరిగింది. వారు చేసిన తప్పిదాలను ఈరోజు ప్రజలందరికీ తెలియజెప్పే విధంగా తాళ్లపాక అన్నమా.